ఓకే ఫ్రెండ్స్, అందరూ మన ఏఎస్పీ సార్ గిత్తలు వచ్చాయి వచ్చాయని అడుగుతున్నారు. నిన్న ఒకసారి మన ఛానల్లో లైవ్ పెట్టాము, అయినా మళ్ళీ వర మరొకసారి అడిగారు కాబట్టి మన D S P sir fans, Veera Narasimha Reddy junior Gandiva fans ఒకసారి మరొకసారి ఈ వీడియోని తిలకించవలసిందిగా కోరుచున్నాం. మన కారంపూడి వీరుల ఉత్సవానికి వచ్చిన సీనియర్స్ విభాగంలో జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి అండి. ఈరోజు పది గంటల నుంచి కార్యక్రమం ఉంటుంది కాబట్టి సీనియర్స్ విభాగంలో మన కారంపూడి బస్టాండ్ వద్దే కోర్టు ఏర్పాటు చేశారు. వీక్షించవలసిన వారు వీక్షించవలసిందిగా కోరుచున్నాం. మంచి మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయండి. ఆ జతల్లో మన ఏఎస్పీ సార్ గిత్తలండి, జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి అండి. మంచి మంచి కాంపిటీషన్ గిత్తలు వచ్చాయండి ఈరోజు. మొత్తం దగ్గర దగ్గర పది లేదా పదకొండు జతల దాకా అవుతాయి అంటున్నారు ఎవరిని అడిగినా. కమిటీ వారు కూడా ఒక జత అటు అవ్వచ్చు, ఇవ్వచ్చు, ఇటు అవ్వచ్చు, కానీ మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయండి ఈరోజు. మన జూనియర్ గాండీవా ప్రజెంట్ ప్రస్తుతానికి రెస్ట్ తీసుకుంటుంది. తర్వాత కోర్టులో విశ్వరూపం చూపిస్తుంది అనమాట మన జూనియర్ గాండీవా. అలానే మన వీరసింహ నరసింహారెడ్డి ఈ గిత్త ఏ పని చేసినా స్టైల్ అండి, నించున్నా కూర్చున్నా ఏ చేసినా స్టైల్గానే ఉంటుంది. అలానే దీన్ని ట్రీట్ చేసే విధానం కూడా చాలా బాగుంటుందండి. నేను చూశాను బైవరం గ్రామంలో వచ్చిన పందానికి వచ్చినప్పుడు. ఈ జత ఈరోజు ఎన్నో కాడిగా పోటీలో పాల్గొంటున్నాయో గెస్ చేసి కామెంట్ చేయండి. ఎన్నో కాడిగా పాల్గొంటున్నాయో చూడండి. మన వీర నరసింహారెడ్డి ఉందానే వేరు. హాయ్ బ్రో రేవంత్ నాయుడు గారు, హాయ్ బ్రో. అలానే జూనియర్ గాండీవా వాళ్ళ వాతావరణం క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. మంచి మంచి జతలు వచ్చాయి మన ఏఎస్పీ సార్ గిత్తలండి ఇవి. జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి డిఫైన్ the bro. ఈరోజు మన ఏఎస్పీ సార్ గిత్తలు ఎన్నో కాడిగా పోటీలో పాల్గొంటాయో
వస్తున్నటువంటి జత వచ్చేసి ఎస్ఎస్ఆర్ బుల్స్ సింగ్ సురేందర్ రెడ్డి గారు,
గెస్ చేసి కామెంట్ చేయండి.
హుజూర్ నగర్ వారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. జూనియర్ గాంధీవా
అలానే ఈరోజు బోరెడ్డి బాబాయ్ కూడా, బోరెడ్డి కేశవరెడ్డి బాబాయ్ కూడా పోటీలకు వస్తున్నారంట.
జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి.
మన ఏఎస్పీ సారు ఈ పోటీలకి ఇవాళ రాలేకపోతున్నారంట.
ఈ జత అయితే
మంచి కాంపిటీషన్ జతండి.
ఆరుపళ్ళు.
సీనియర్ విభాగం
హాయ్ బ్రో, టిఫ్ అయిందా బ్రో? అర్థం కాలేదు బ్రో నీ కామెంట్. రేవంత్ నాయుడు గారు మీ కామెంట్ అర్థం కాలేదు సార్, మళ్ళీ ఒకసారి చెప్పండి. టిఫ్ అయిందా బ్రో అంటే రేవంత్ నాయుడు గారు చెప్పండి. ఇదిగోండి మన ఒంగోలు గిత్తలు సందీప్ అన్న బ్రో. రేవంత్ నాయుడు మళ్ళీ ఒకసారి వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీ. ఇప్పటికీ కారంపూడి సీనియర్స్ విభాగాల పందానికి ఎనిమిది జతల దాకా వచ్చాయి. సార్ వాళ్ళ ఏఎస్పీ సార్ వాళ్ళ వెహికల్ అండి ఇది. S S R bulls Sunki Surender Reddy sir వాళ్ళ ఏఎస్పీ సార్ వాళ్ళ వెహికల్ వెహికల్ వెళ్తున్నట్టుంది చూడండి. Mottapalli Lakshmi Narasimha bro, R K bulls చూపించాను బ్రో, ఇప్పటికి మూడు సార్లు చూపించాను బ్రో. ఎంసీఓఆర్ రాలేదండి, ఆర్కే బుల్స్ చూపించాను బ్రో. కావాలంటే కామెంట్ పెట్టండి, మీ కామెంట్లు లింక్ ఇస్తారని చూడండి ఆర్కే బుల్స్ని. హాయ్ అన్న, hi bro. Narsappa hi bro. Bhupal అన్న, కుందూరు రామ్ భూపాల్ రెడ్డి రాలా. మా బోరెడ్డి అన్న, బోరెడ్డి అన్న రాలేదండి సార్. బోరెడ్డి బోరెడ్డి బాబాయ్ వస్తాడా? బోరెడ్డి బాబాయ్ ఇవాళ పందాలకి బోరెడ్డి బాబాయ్ వస్తాడా? వస్తాడా? వస్తాడంటన్నా, వచ్చిన తర్వాత చూపిస్తానన్నా బోరెడ్డి బాబాయ్ని. బాబాయ్ లేకుండా ఎలా నడుస్తుంది పందెం అడుగుతున్నారు అందరు, అందుకని వస్తారన్నా. దగ్గరకు వచ్చారంట, మరి కొద్దిసేపట్లో వస్తారు బోరెడ్డి కేశవరెడ్డి బాబాయ్. బోరెడ్డి కేశవరెడ్డి బాబాయ్కి వీర నరసింహారెడ్డికి విడదీయరాని అనుబంధం ఉంది. బంధం ఇంకా కొనసాగాలని కోరుకుందాం. తిన్నాను బ్రో, మీరు తిన్నారా? ఇంతకీ ఎన్నో కాడిగా పోటీలో దిగుతాయో గెస్ చేసి కామెంట్ చేయమన్నాను, ఎవరు కామెంట్ చేయలేదు. అదిగో ఆ స్వామి డ్రైవర్ స్వామి మాలధారంలో ఉన్నాడు స్వామివారు. ఎన్నో కాడిగా వస్తే గెస్ చేసి కామెంట్ చేయమన్నా కామెంట్ చేయండి, దయచేసి కామెంట్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మరొక జతతో మీ ముందుకు వస్తానండి. S S R one. Okay bro, guess చేసి కామెంట్ చేసినందుకు పవన్ గారు మీ గెస్ కరెక్ట్ అవుద్దంటారా? S S R one okay. Draw in draw పది గంటలకు ఉంటుందండి. ఈరోజు పది గంటల డ్రా ప్రోగ్రామ్ ఉంటుంది.
అటు చూడండి, ఇదిగో కొప్పోలు కోలాటం మాస్టర్ గారి గిత్తలు కూడా వచ్చాయి. మొత్తం కారంపూడి పందానికి దగ్గర దగ్గర ఎనిమిది జతలు వచ్చాయి. పది గంటలకు డ్రా ఉంటుంది బ్రో. మొత్తం ఇప్పటికి ఎనిమిది జతలు వచ్చాయి. పది లేదా పదకొండు లేకపోతే ఇంకొక జత పన్నెండు జతలు అవుతాయి అంటున్నారు కమిటీ వారు. మన కారంపూడి బస్ స్టాండ్ ఎదురుగానే ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. ఆర్కే బుల్స్ ఆర్కే బుల్స్ నాలుగో కాడికి వస్తాయన్న మార్తాల చంద్రబాబు రెడ్డి గారు రాలేదండి. ఇదిగో ఈ గిత్తల సారథ్యం అన్న మన అన్న. నా దగ్గర సెవెన్ మంత్స్ దూడలు ఉన్నాయి, మంచివి, సేల్ సేల్ చేస్తారా బ్రో? ఓ బ్రో కామెంట్ పెట్టండి బ్రో, చూస్తాను. మీ నెంబర్ కూడా ఇవ్వండి. మన తెలిసిన అన్నలు ఉన్నారు, నేను నేను ప్రయత్నం చేస్తాను. మన అన్నలు కూడా ఉన్నారు, అన్నల ద్వారా కూడా మిమ్మల్ని సంప్రదిస్తాను. మీ ఫోన్ నెంబర్ పెట్టండి ఒకసారి. రేట్ ఎంత చెప్తున్నారు బ్రో? ఓకే ఫ్రెండ్స్, ఇంకో జత మీ ముందుకు వస్తాను. దయచేసి లైక్ చేయని అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పేరు పేరున అడుగుతున్నానండి. ఎక్కువ మంది లైక్ చేసి ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ నా వీడియోని యూట్యూబ్ వారు ఎక్కువ మందికి సజెషన్ చేస్తారు. కావున ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. మరొక జతతో మీ ముందుకు వస్తాను. లక్ష పదివేల. ఓకే బ్రో, చెప్తాను బ్రో. ఒకసారి మీ ఫోన్ నెంబర్ కూడా ఓకే బ్రో కామెంట్లో నేను చెప్తాను, చూసి చెప్తాను bro. Thank you bro. Video చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. లైక్ చేసుకొని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయను అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నామండి. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో జత్తో మీ ముందుకు వస్తాను. కానీ మన వీర నరసింహారెడ్డిని వదిలి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే అందరికీ ఫేవరెట్ బుల్లు. డ్రా పది గంటలకు ఉంటుంది బ్రో, పది గంటలకు. బీఆర్ బీఆర్ కేఆర్ రాలేదన్నా. డ్రా పది గంటలకు ఉంటుంది మన కారంపూడి దగ్గరే అన్న. లైక్ చేయను అంటే దయచేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది పేరు పేరున కోరుకుంటున్నాను అన్న. డ్రా పది గంటలకు ఉంటుందన్న. ఎన్నో కాడిగా వస్తుందో ఎంతమంది కామెంట్ చేశారు, ఇద్దరు చేశారు అంతే. ఎక్కువ మంది కామెంట్ చేయాలి, దయచేసి కామెంట్ చేయవలసిందిగా పేరు పేరున అడుగుతున్నాను.
ఓకే బ్రో, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.